ఏపీ ప్రభుత్వం ఇటీవల భూమి హక్కుల యాజమాన్య చట్టం 2023 పేరుతో గత ఏడాది అక్టోబర్ 31న జీవో నెంబర్ 512ను అమలులోకి తీసుకువచ్చింది. దీనిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా Mangalagiri బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు Mangalagiri కోర్టు బయట రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జొన్నాదుల లెనిన్ బాబు, న్యాయవాదులు చిలకా శ్రీధర్, గుర్రం రామారావు, మాలపాటి సురేంద్రబాబు, ప్రత్తిపాటి పానకాలు రిలే నిరాహార దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా దీక్షలనుద్దేశించి దొడ్డక బ్రహ్మానందరావు, కూరపాటి మురళీరాజు, జొన్నాదుల లెనిన్ బాబు మీడియాతో మాట్లాడారు.
భూ యజమానుల హక్కులకి శాపంగా మారినటువంటి భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అది యాక్ట్ 27 ఆఫ్ 2023గా మన అసెంబ్లీలో ఆమోదం పొంది అక్టోబర్ నెల చివరి వారం నుంచి అమల్లోకి వచ్చింది. ఇది కనుక అమలైతే హక్కుల నిర్ధారణ కోసం సమస్య ఏర్పడ్డప్పుడు ఆ భూమి యొక్క హక్కులు ఎవరెవరిని నిర్ధారించే అథారిటీ రెవెన్యూ వ్యవస్థ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు మరి మనం చూసుకుంటే ఆచరణలో పట్టాదారు పాస్బుక్ యాక్ట్ ఒకటి వచ్చింది. పట్టాదారు పాస్బుక్ సంబంధించి ఏమైనా వివాదాలు వస్తే మొదట ఎంఆర్ఓ గారు, తర్వాత దానిపైన అప్పీలేట్ అథారిటీ ఆర్డీఓ గారు, దానిపైన అప్పీలేట్ అథారిటీ జాయింట్ కలెక్టర్ గారు. చూస్తూనే ఉన్నాం మనం పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన వివాదాలు వచ్చినప్పుడు, పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు ఎవరైతే అధికారులు ప్రభావితం చేయగలరో, ఎవరైతే రాజకీయంగా పలుకుబడి కలిగి ఉంటారో వారు మాత్రమే, వారి హక్కులు మాత్రమే మరి నెరవేరేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ఈ భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక అమల్లోకి వచ్చింది. దీనికి ఇంకా కొంత విధి విధానాలు నిర్ణయించాల్సి ఉంది. ఇవన్నీ పూర్తిగా అమల్లోకి వస్తే భూమి హక్కుకు సంబంధించి ఏమైనా వివాదం ఏర్పడితే ఆ హక్కు నిర్ధారించే ఫైనల్ అథారిటీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతుల్లోకి వెళ్తే రేపొద్దున రైతులు లేదా భూ యజమానుల హక్కులు ఎలాగుంటాయనేది మనం ఊహించవచ్చు. కోర్టు పరిధిలో నుంచి అంశాన్ని పక్కకు తోసేసి కోర్టు అధికార పరిధి నుంచి హక్కులు నిర్ధారించేటటువంటి విషయాన్ని పక్కకు లాగేసేసి చేస్తే రేపు ఎటువంటి పరిణామాలు వస్తాయనేది మనం అందరం ఊహించవచ్చు. కాబట్టి ప్రజా వ్యతిరేక, భూ హక్కుదారుల వ్యతిరేక ఈ నల్ల చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మా గుంటూరు జిల్లా బార్ ఫెడరేషన్ వారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా mangalagiri బార్ అసోసియేషన్ తరఫున ఈ రోజు నుంచి మరి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ ఉద్యమం అనేది ఈ చట్టంను రద్దు చేసేంత వరకు కొనసాగుద్ది. దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ప్రజల హక్కులే ప్రధానంగా భంగపడే అవకాశం ఉంది కాబట్టి ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకుని వెళ్ళి ఈ చట్టం యొక్క దుష్పరిణామాలు ఏంటి, ప్రజల హక్కులు ఏ విధంగా హరించివేయబడతాయి అనేది ఈ నల్ల చట్టం గురించి ప్రజలకు తెలియజేసి ప్రజల మద్దతు కూడా పొంది ఈ చట్టం రద్దు అయ్యేంత వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఈ ఉద్యమం అనేది హక్కులకు సంబంధించి లేదా ఈ చట్టాన్ని వ్యతిరేకించడమే తప్ప ప్రభుత్వానికంటే రాజకీయ పార్టీలకు, అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకో ఇంకోటికో వ్యతిరేకం అనే అభిప్రాయాలు ప్రచారం అవుతున్నాయి. అది కరెక్ట్ కాదు. మేము ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు. మేము బార్ అసోసియేషన్గా ఈ నిర్ణయం తీసుకున్నాం. బార్ కౌన్సిల్ తరఫున హైకోర్టులో కూడా దీని మీద న్యాయ పోరాటం చేయబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకొని మా ఉద్యమానికి మద్దతు ఇస్తారని, ఈ చట్టం రద్దు అయ్యేంత వరకు కూడా మాతో కలిసి వస్తారని, మాకు మద్దతు ఇస్తారని మీ అందరి మద్దతు కోరుకుంటూ.
ఈరోజు mangalagiri బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వ్యతిరేకంగా రిలే నిరాహార జరుగుతుంది. గత 2 నెలలుగా మేము 2 నెలలుగా జిల్లా కోర్టులో బార్ ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇట్లా బాయ్కాట్ చేయడం, ఇట్లా రిలే నిరాహార చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు దీనివల్ల ప్రజలకి ఎంతో ఇబ్బంది ఉంది. ఎందుకంటే సివిల్ మ్యాటర్ ఏదైతే ఉన్నాయో అవి ఆర్డీఓ కోర్టులో ఆర్డీఓ వేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కోర్టు ఉంది, కోర్టు దేనికి ఇంకా ఆర్డీఓ ఆఫీసులో వేసే కాడికి ఏదైతే ఆంధ్ర ప్రభుత్వం తీసుకుందో ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకొని మన అడ్వకేట్స్ కన్ను క్లయింట్లకి, దీనివల్ల క్లయింట్లు కూడా అది అనేకమైన ప్రజలు కానీ క్లయింట్లు కానీ ఏది అసలు అన్ని రకాలుగా నష్టం ఏర్పడే టైం ఉంచింది. ఇప్పుడు 41 CRPC పెట్టి 10, 12 సంవత్సరాల క్రితం స్టేషన్ బెయిల్ ఇచ్చి కోర్టుకు రాకుండా లాయర్లకు జీవనోపాధి లేకుండా చేశారు. అట్టాగే ఈ భూ హక్కు చట్టం తెచ్చి లాయర్లు లేకుండా చేశారు. ఇక అక్కడికి మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు ప్రజలకైతే ఇప్పుడు మన ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తాం, సత్వర న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఏ టైంకి వెళ్ళినా గవర్నమెంట్ అక్కడ ఆఫీసులో ఎవరు ఉండరు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తే ఎవరు ఉండరు. అక్కడ ఆ టైం అంతా వేస్ట్ అయిపోద్ది. మరి ఎవరిది ఇప్పుడు వాళ్ళకి మరి చట్టం ఎట్లా తెలుసో, మరి ఇప్పుడు మన ఉన్న న్యాయమూర్తులు ఉన్నారు, న్యాయమూర్తులు వదిలేసి మరి వాళ్ళకి ఇవ్వడం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము ఒక ఈ వృత్తిలో ఉన్నందుకు ఎంతమంది కొన్ని లక్షల మంది న్యాయవాదులు ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. అలాంటి టైంలో మీరు ఇది తీసేసి మాకు న్యాయవాదుల జీవనోపాధి మీద దెబ్బ కొడతామని సరైన పద్ధతి కాదని చెప్పి ఏపీ గవర్నమెంట్ ఈ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ సైడింగ్ యాక్ట్ని ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం.
రద్దు కోసం రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. అట్లాగే న్యాయ పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ చట్టం చాలా దుర్మార్గమైన చట్టం. ఈ చట్టం మీద రాజకీయ పడకనీడ ఉంది. వైసీపీ సర్కారు ఈ దుర్మార్గమైన జీవో తీసుకొచ్చింది. ఇది చీకటి జీవో 512 నెంబర్ జీవో విడుదల చేసి ఈ భూ యాజమాన్య హక్కు చట్టం తీసుకురావడం చాలా దుర్మార్గమైన విషయం. అసలు వాస్తవంగా ఈ చట్టం విషయం ఏంటంటే భూ యజమానులు ఎవరైతే ఉన్నారో లేకపోతే ఆస్తికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వారికి ఏ విధమైన వివాదాలు వస్తే గతంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ ఫాలో అయ్యేవాళ్ళు. మన భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. కానీ ఈరోజు వైసీపీ సర్కార్ ఈ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొంగలో దొక్కుతూ ఉంది. తన సొంత రాజ్యాంగాన్ని అమలుపరిచే కోణంలోనే ఈ కుట్రకి తెరదీస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే యాజమాన్య హక్కులు చట్టాలనేది టైటిల్ డీడ్ అనేది మరి చట్టం పరిధిలో చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వ జీవో వల్ల ఈ చట్టం అనేది తొంగలో పక్కన నెట్టేశారు. గతంలో ఎట్లయితే ఈ చీకటి జీవోలు తీసుకొచ్చి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిందో ఈరోజు కూడా అదే చట్టం తీసుకొచ్చి నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ చట్టాన్ని, ఈ హక్కులన్నీ కూడా ఒక ఎంఆర్ఓకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా రాజకీయ నాయకులు కన్సర్న్లతో మెలుగుతూ ఉంటారు. ఏదన్నా అప్పీల్ చేసుకోవాలన్నా దీని మీద మనం పోరాటం చేయాలన్నా కూడా ఈ చట్టం వల్ల, ఈ జీవో వల్ల కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు. ఎంఆర్ఓలు లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంటు రాజకీయ నాయకుల కన్సర్న్లతో మెలిగే ఈ డిపార్ట్మెంట్ మాత్రమే పరిష్కరించవలసి ఉంటుంది. చిన్న వివాదం వస్తే వారే చేయాలి. వారినే వీళ్ళు ఈ ఆస్తి యజమానులు తన ఆస్తి ఉన్నప్పుడు కూడా యజమానులు వీళ్ళే నిర్ణయిస్తారంట. చట్టం కూడా వీళ్ళ చేతిలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు న్యాయవాదులు పోరాడేది ఏంటంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ అనేది వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. చట్టం గురించి తెలియని వాళ్ళు కూడా ఈ చట్టానికి వాళ్ళు వాళ్ళ చేతుల్లో కబంధ హస్తాల్లో, సర్కార్ కబంధ హస్తాల్లో ఈ చట్టం నలిగిపోతూ ఉంది. దీనికోసమే అంటే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆస్తి వివాదాలు ఉన్న ప్రజలు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి వారి అనుమతిస్తేనే, అంటే ఒక జాయింట్ కలెక్టర్ ఉంటాడు వీళ్ళ మీద, అప్పిలేట్ అధికారి, వాళ్ళే చేయాలి. అంతేకాని సివిల్కి సంబంధం ఏమీ లేదు. వారు కనుక ఆర్డర్ ఇస్తే ఇది చేసుకోవచ్చు కోర్టులో ఉంటే మాత్రమే వీళ్ళు కోర్టులు దావాల కోసం రావాల్సి ఉంటుంది. అంటే వ్యవస్థ ప్రజలు లేకపోతే న్యాయవాదులు కూడా అంటే అయ్యా ఈ పర్మిషన్ ఇవ్వండి, సివిల్ దావా వేసుకుంటామని రెవెన్యూ డిపార్ట్మెంట్ని, రాజకీయ నాయకుల్ని మరి వేడుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది ఈ చట్టం వల్ల. కాబట్టి ఈ చట్టం ఈ వాళ్ళ కబంధ హస్తాల నుంచి తప్పించడం కోసమే ఈ న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరి వాళ్ళు ఇది నేను అసలు కుట్ర ఏంటంటే ఈ ప్రజల్ని తన దగ్గరికి రప్పించుకొని బానిసల్లాగా వాళ్ళు తీసుకొని ఓట్లు వాళ్ళ దగ్గర నుంచి, అంటే రాబోయే ఎలక్షన్లు 3 నెలలే ఉన్నాయి. ఈ 3 నెలల కాలంలో ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ వాయిదాలన్నీ కూడా, అంటే ఈ వివాదాలన్నీ కూడా తన దగ్గర తెప్పించుకొని ఆ ప్రజల్ని, ఆస్తి యజమానులను కూడా తన దగ్గర తెప్పించుకొని ఓట్లు దండుకోవడం కోసం కేవలం వైసీపీ సర్కారు ఇచ్చిన కుట్రని మాత్రం మేము భావిస్తూ ఉన్నాం.
ఒక్క న్యాయవాదులకు ఏంది, న్యాయవాదులు ఎందుకు నిరాహార దీక్ష చేయాలనేది వారు మీరు అనుకోవచ్చు. ఇక్కడ యాజమాన్య హక్కులు ప్రజలు కోల్పోతూ ఉన్నారు. అట్లాగే చట్టం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతూ ఉంది. రాజ్యాంగం, ఇప్పుడు భారత రాజ్యాంగం ఒక చట్టం మరి బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్ణయిస్తే వీళ్ళు సొంత చట్టాలు అవలంబిస్తూ ఉన్నారు. మరి గతంలో అయితే ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీల కోసం ఎస్సీ ఎస్టీ చట్టం తీసుకొచ్చారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ చట్టం ప్రయోగించింది. కాబట్టి చట్టాలని తన గుప్పిట్లోకి తెచ్చుకోవడం కోసం న్యాయ వ్యవస్థలో కూడా అధికార పార్టీ జోక్యంతో ఇవన్నీ కూడా ఈ చట్టాలని తనకు అనుకూలంగా మలుచుకుంటూ ఉంది. అందుకనే దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తమ పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆ చట్టం రద్దు కోసం కూడా మరి న్యాయవాదులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టులో కూడా న్యాయ పోరాటం సాగిస్తూ ఉన్నారు. ఈ చట్టం, నల్ల చట్టం రద్దు చేసేంత వరకు కూడా న్యాయవాదులు ఈ పోరాటం కొనసాగిస్తారని
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, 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 చేయాలి, రద్దు చేయాలి, చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.